Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
భారతదేశంలో డెమోక్రసీని చాలా ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉంటాం. కానీ ఆ democracy in terms of vote వేయాలి అనుకున్న సందర్భంలో అయితే రైట్ ఆఫ్ ఓట్ గురించి మాట్లాడితే ఈ రైట్ ఆఫ్ ఓట్ చుట్టూరానే బోలెడంత కాన్స్పిరసీ జరుగుతోంది. ఓటర్ల పేర్లు ఉంటాయి కానీ ఓటర్లు ఉండరు. ఓటర్ల పేర్లు లేకపోయినా సరే మాకు ఓటర్ల కార్డు ఉంది, మాకు ఇంకా కార్డు ఇవ్వలేదు, అనవసరంగా మా చేత ఓటేయించలేదు, ఆ పార్టీ వాళ్ళు వేయించలేదు, ఈ పార్టీ వాళ్ళు వేయించారు అని చెప్పి నానా రచ్చ జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం మీరందరూ ఫాలో అవుతూ ఉండొచ్చు Bihar లో జరుగుతున్నటువంటి ఈ ఎస్ఐఆర్ రిపోర్ట్కి సంబంధించి, అంటే ఎవరి పేర్లు అయితే ఓటర్స్ లిస్ట్లో ఉందో వాళ్ళే వెళ్ళి స్పెసిఫిక్గా మా పేర్లు తీసేయండి, ఎలక్ట్రల్ రోల్స్ నుంచి మా పేర్లు తీసేయండి అంటూ దగ్గర దగ్గర ఒక రెండు లక్షల వరకు సబ్మిషన్స్ జరగడం జరిగింది. ఇది నిన్నటి వరకు జరుగుతున్నటువంటి న్యూస్ అప్డేట్. ఇదే అంశానికి సంబంధించి అసలు ఈ ఫేక్ ఓటర్ పేర్లు ఎలా క్రియేట్ చేస్తున్నారు, ఇదంతా ఒక కాన్స్పిరసీ దేనికి లీడ్ అవుతుంది, ఓట్ చోరీకి లీడ్ అవుతుంటే ఈ టోటల్ సినారియో గురించి మనతో మాట్లాడడానికి we have with us Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏంటి సార్ అసలు ఎవరైనా వెళ్ళి మా పేరు తీసేయండి అని అడగడం వింతగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది, అది కూడా in a country like India.
Supreme Court అదే అడిగారు నిన్నటి హియరింగ్లో. నిన్న ఒక హియరింగ్ ఉండే దీని గురించి. యాక్చువల్ హియరింగ్ ఎయిత్కి ఉంటుంది, కానీ నిన్న ఒక సబ్మిషన్ ఇచ్చారు వీళ్ళు, అర్జెంట్గా వినమని చెప్పి ప్రశాంత్ భూషణ్ వీళ్ళందరూ వెళ్ళారు నిన్న. అసోసియేషన్ ఆఫ్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ అని చెప్పి ఒక ఒక అసోసియేషన్ ఎన్జిఓ వాళ్ళు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ దగ్గర అడిగారు, మీరు లేటెస్ట్ స్టేటస్ చెప్పండి అంటే, మాకు నిన్న దాకా రెండు లక్షల తొంభై వేల మంది మా పేర్లు తీసేసేయండి ఎలక్ట్రల్ రోల్స్ అని చెప్పి మాకు ఒక అబ్జెక్షన్ ఇచ్చారు, మాకు సబ్మిషన్ ఇచ్చారు. సుప్రీంకోర్టు అడిగిన ప్రశ్న అదే మీరు అడిగిన ప్రశ్న, పేర్లు కావాలని అడుగుతారు మనుషులు, కానీ పేర్లు తీయమని ఎవరు అంటున్నారన్న. అప్పుడు ఎలక్షన్ కమిషన్ సాలిసిటర్ అడ్వకేట్ ఏం ద్వివేది ఆయన ఏమన్నారంటే, సార్ దీంట్లో ఒక ప్రాబ్లం ఉంది, సిపిఐఎంఎల్ అక్కడ చాలా పవర్ఫుల్ పార్టీ, సిపిఐఎం కాదు ఎంఎల్ అంటే నక్సలైట్ గ్రూప్, మార్క్సిస్ట్ లెనినిస్ట్ వాళ్ళ పొలిటికల్ పార్టీ అది. Bihar లో వాళ్ళకి ఎప్పుడు ఆరు సీట్లు వస్తుంది, ఆరు నుంచి ఎనిమిది సీట్ల దాకా వస్తుంది వాళ్ళకి, ఎస్పెషలీ నక్సలైట్ బెల్ట్లో. వాళ్ళ వైపు నుంచి వాళ్ళ ఒక ఎమ్మెల్యే ఉన్నారు, ఆమె వాళ్ళ భర్త మీద ఒక కేసు వేశారు Bihar ఎలక్షన్ కమిషన్. వాళ్ళు మూడు కార్డు రెండో మూడు కార్డులు ఉంచుకున్నారని చెప్పేసి సేమ్ పేరు మీద డిఫరెంట్ కాన్స్టిట్యున్సీస్లో. అది పేపర్లో పబ్లిసిటీగా వచ్చింది. And under People's of Representative People's Act election కమిషన్కి దాంట్లో క్రిమినల్ కేసు అయిపోతుంది. అది ఒక సంవత్సరం దాకా జైలుకి పంపించవచ్చు మిమ్మల్ని, మీరు తెలిసి చేశారని చెప్పి.
ఓకే,
తెలియకుండా చాలామంది చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ముందు ట్రిమల్గిరిలో ఉంటుండే రెండు వేల మూడు కన్నా ముందు, నా అల్వాలో ఉన్న మా అపార్ట్మెంట్ తీసుకో కన్నా ముందు ట్రిమల్గిరిలో ఉన్నాం. అప్పుడు వీళ్ళేం చేశారంటే ఆ టైంలో తెలుగు నుంచి డైరెక్ట్గా ఇంగ్లీష్కి ట్రాన్స్లేట్ చేశారు ఎలక్ట్రల్ రోల్ మొత్తం. సో మా ఫా పేరు సురేష్ కోచాట్టిల్, మా ఫాదర్ పేరు ఎంకే విజయ్. ఏం చేశారు వీళ్ళు, ట్రాన్స్లేషన్లో మా ఫాదర్ పేరు ఈఎంకేఏవై విజయన్ అని కొట్టారు.
ఇనీషియల్స్ కూడా పేరు చేసేసారు వాళ్ళు.
హ్మ్.
Then I went and filed an objection saying that ఆన్లైన్లో ఫామ్ ఎయిట్లో సేయింగ్ మా ఫాదర్ పేరు తప్పు ఉందండి, కరెక్ట్ చేయండి అని చెప్పి. ఎస్ అని చెప్పి కరెక్ట్ చేశారు. కొత్త కార్డు ఇష్యూ చేశారు ఇంకొక ఇంకొక ఓటర్ ఐడితో.
సో పాతది ఉంది, ఇప్పుడు కొత్తది ఉంది.
కొత్తది. అప్పుడు నేను వాళ్ళ దగ్గర వెళ్ళి మళ్ళీ చెప్పాను ఆన్లైన్లో, సారీ సార్ చూడండి ఇది నాది స్పెల్లింగ్ మిస్టేక్ ఉండే, మీరు కొత్త కార్డు ఎందుకు ఇష్యూ చేశారు, నాకు స్పెల్లింగ్ మిస్టేక్ మీరు కరెక్ట్ చేయాలంటే అరే అట్లనా అని చెప్పి. ఇది ఆ టైంలో అంతే, రెండు వేల మూడులో అంత సాఫిస్టికేషన్ ఏం లేదు ఎలక్షన్, వెబ్సైట్ కూడా చాలా స్టేబుల్ లేకుండా అప్పుడు.
ఓకే.
సో నా దగ్గర టెక్నికల్ రెండు కార్డులు ఉండిపోయినాయి. దాని తర్వాత రెండు వేల మూడులో మేము అల్వాల్కి మూవ్ అయిపోయాం, అది మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీలో వస్తుంది. అక్కడ మేము మళ్ళీ కార్డు తీసుకున్నాం. అక్కడ నేను కార్డు తీసుకున్నప్పుడు సేమ్ ప్రాబ్లం వచ్చింది. మళ్ళీ నాది మళ్ళీ ఫాదర్ పేరు తప్పు కొట్టారు. మళ్ళీ నేను వెళ్ళి ఒక దరఖాస్తు ఇచ్చాను, నాది పేరు తప్పు ఉంది, ఫాదర్ పేరు, నా పేరులో కూడా కోచాట్లో రెండు టీ ఉండాలి, ఒకటే టీ వచ్చిందని. సరే అని మార్చారు మళ్ళీ జిహెచ్ఎంసీ ఆఫీస్లో. మళ్ళీ ఏం జరిగింది, మళ్ళీ చూస్తే ఇంకో కార్డు ఇంకొక ఐడియా, అంటే నా దగ్గర నాలుగు కార్డులు ఉండిపోయినాయి ఇప్పుడు. మళ్ళీ నేను చాలా ప్రయత్నం చేసి మళ్ళీ మళ్ళీ మాట్లాడి నా మీడియా ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి మూడు కార్డుని క్యాన్సిల్ చేయించాను నేను.
ఓకే.
చాలామంది ఇంత ప్రాబ్లంకి ఇంత ట్రై చేయరు, పెట్టరు, ఉన్నది ఉన్నది వాళ్ళకి ప్రాబ్లం వాళ్ళకి చేయకపోతే నేనేం చేయాలంటారు.
అవును సార్, ఎవరు ఇంత ఎఫర్ట్ పెట్టరు, ఎగ్జాక్ట్లీ.
సో ఇది Bihar లో జరుగుతున్న ఎస్ఐఆర్ స్టోరీ అన్నమాట. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది కాన్స్టిట్యూషన్లో మ్యాండేట్ ఉంది ఒకటి,
ఓకే, అంటే ఏంటి సార్ ఎస్ఐఆర్ అంటే?
స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అది ఎవ్రీ టెన్ ఇయర్స్కి చేయాలని రూల్ ఉంది.
ఓకే.
కానీ మన దగ్గర లాస్ట్ ఇరవై రెండు సంవత్సరాల నుంచి చేయలేదు. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి రివిజన్కి డిఫరెన్స్ అయినా అడగొచ్చు మీరు. ఎవ్రీ ఇయర్ ఎలక్షన్ జరిగే ముందు మీ ఇంటికి వచ్చి కొంతమంది ఉన్నారా లేదా అని కనుక్కొని వెళ్తారు, లేదా అసేమన్నారా, కొంతమంది డోర్ లాక్డ్ అని పెట్టేసి వెళ్ళిపోతారు.
ఓటర్లు ఉన్నారా లేరా, సేమ్ అడ్రస్లో ఉన్నారా?
మూడు సార్లు వస్తే డోర్ లాక్డ్, మీ పేరే ఉండదు లిస్ట్లో. మళ్ళీ దాని తర్వాత మీరు పనిచేస్తున్న వాళ్ళు ఉంటారు, హస్బెండ్ వైఫ్ పనిచేస్తారు, వాళ్ళు సండే రోజు రారు, వీళ్ళు వచ్చేది వర్క్ వీకింగ్ వీక్ డే వస్తారు, వర్కింగ్ డే వస్తారు, ఆ రోజు మీరు ఉండరు ఇంట్లో, మీ పేరు పోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికోసం మీరు చూసుంటారు ఎలక్షన్ రోజు పొద్దున్న లేసి చాలామంది పరిగెత్తూనే ఉంటారు బూత్ల దగ్గర. మొన్నదాకా నా పేరు ఉండే ఇప్పుడు ఇక్కడ పోయిందని చెప్పేసి, అరే మా భార్య పేరు ఉంది, నా పేరు లేదు, మా అపార్ట్మెంట్లో అందరి పేర్లు పోయినాయి అంటారు.
అవును సార్. హ్మ్.
వీళ్ళందరూ తప్పేంటంటే వీరెవ్వరు లిస్ట్ చెక్ చేయరు.
హ్మ్.
ఎలక్షన్ కమిషన్ నార్మల్ ప్రాసెస్లో ఒక డ్రాఫ్ట్ రిలీజ్ చేస్తారు ఎలక్షన్ కన్నా ఒక ఆరు నెలల ముందు.
ఓకే.
అండ్ ఎవ్రీ ఇయర్ రెగ్యులర్గా చేస్తారు, ఎలక్షన్ ఉందో లేదో కానీ జనరల్ రివిజన్ నడుస్తూనే ఉంటుంది.
అది రివిజన్ జనరల్గా.
మీ మీ జా మీ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే దాంట్లో వెళ్ళి లిస్ట్లో నా పేరు ఉందా లేదా అని చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ అపార్ట్మెంట్లో ఒక యాభై అపార్ట్మెంట్లు ఉంటే యాభై అపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలి. అక్కడ ఉన్న మీ సెక్రటరీ, ప్రెసిడెంటో, ట్రెజరో ఎవరో ఆ లిస్టు తీసుకొని ఆన్లైన్ అవైలబుల్ ఉంది చూసుకొని ఒకసారి అందరిది ఉందా లేదా అని చెక్ చేసుకొని ఎవరు ఇంట్రెస్ట్ తీసుకోరు.
ఓకే.
అందరికీ ఆ రోజు పొద్దునే గుర్తొస్తుంది పేరు లేదని చెప్పేసి. అప్పుడు ఏం చేస్తారంటే కాన్స్టిట్యూషనల్ మ్యాండేట్ ప్రకారం ఇది నార్మల్ రివిజన్.
హ్మ్.
దీంట్లో ఎక్కువ వాళ్ళు అడగరు. ఇప్పుడు చనిపోయారు అనుకోండి ఎవరైనా, ఇంట్లో వాళ్ళు కూడా చెప్పరు ఒక్కొక్కసారి పోయిందని చెప్పేసి, వాళ్ళు అసలు పట్టించుకోరు, వాళ్ళు ఆ పేర్లు ఉండిపోతుంది అట్లనే. స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్కి వచ్చినప్పుడు వీళ్ళు ఫస్ట్ ఒక ఫామ్ ఇస్తారు మీకు.
Okay.
You are registered as a new voter now, కొత్త ఓటర్గా రిజిస్టర్ అవుతున్నారు. మీ పాతది ఉండొచ్చు, కానీ మీకు ఒక ఫామ్ ఇస్తారు. దాంట్లో మీ పేరు, మీ నాన్నగారు అమ్మగారి పేరు, మీ ఏజ్ ఎంత, డేట్ ఆఫ్ బర్త్ ఎంత, మీ అడ్రస్ ఏంటి, మీ మొబైల్ నెంబర్ ఎంత ఇస్తే, that is mandatory కాదు, ఈమెయిల్ ఉంటే ఈమెయిల్ కూడా ఇవ్వచ్చు. దాని తర్వాత Election commission వాళ్ళు form Commission.
ఇది అసలు ఎవరిస్తారు sir? Election commission.
అది యూజువల్లీ పొలిటికల్ పార్టీ ఏజెంట్స్ దగ్గర కూడా ఉంటుంది. బిఎల్ఏస్ అంటారు, ఓకే, బ్లాక్ లెవెల్ అసిస్టెంట్స్ ఉంటారు వాళ్ళు.
బిఎల్ఏ అంటే ఓకే ఓకే
సో వాళ్ళ దగ్గర ఉంటుంది ఇదంతా. ఎవ్రీ పొలిటికల్ పార్టీ ఆ బూత్కి ఒక్కొక్క బూత్కి ఇద్దరినో ముగ్గురినో పెడతారు వాళ్ళు. ఒక బూత్లో రెండు వేల ఓటర్స్ దాకా ఉంటారు, కొన్ని బూత్లో వెయ్యి ఓటర్సే ఉంటారు కొంతమంది.
ఓకే.
సో ఈ ఎలక్షన్ కమిషన్ బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ కానీ మిగతా పార్టీ ఎవరు ఉంటే వాళ్ళ ఏజెంట్స్ వాళ్ళకి ఆ ఏరియా తెలుసు. ఇప్పుడు మీ ఏరియాలో ఉన్న వాళ్ళు మీ మీ గురించి తెలుసు, మీరు ఎక్కడ ఉంటారని తెలుసు వాళ్ళకి చాలా క్లియర్గా, ఎక్కడి నుంచి బయట వాళ్ళు కాదు వాళ్ళు.
అవును.
సో ఆ బిఎల్ఏస్ వచ్చి ఏం చేస్తారంటే చెక్ చేసి ఈ పేర్లు పోయినాయి, ఈ రెండు మూడు పేర్లు కనిపించట్లేదు, కొత్త ఫామ్ ఇచ్చేసి ఆ ఫామ్ ఫిలప్ చేసుకుంటారు. ఆ ఫామ్లో పదకొండు డాక్యుమెంట్లు అడిగారు Bihar లో. సో దానికి పెద్ద గొడవ జరిగింది. మళ్ళీ సుప్రీంకోర్టులో ఆల్రెడీ ఆరో ఏడు హియరింగ్స్ అయినాయి ఇప్పుడు దాకా. ఫస్ట్ హియరింగ్లో సుప్రీంకోర్టు చెప్పారు దీన్ని ఆపము, no question of stopping this. Rahul Gandhi main objection అదే ఉండే, ఇది జరగకూడదు.
కానీ సార్ ఎందుకు అసలు రాహుల్ గాంధీ ఇది మనకి కాన్స్టిట్యూషన్లో ఉంది మ్యాండేట్ అని తెలిసినప్పుడు why did he point out that?
That's a good question, million dollar question అంటారు ఇంగ్లీష్లో. మీరు ఎందుకు చేస్తారు అబ్జెక్షన్ చెప్పండి? మీకు భయం ఉంది, మీ ఓటర్లని పట్టుకుంటారు, డూప్లికేట్ ఓటర్ని పట్టుకుంటారు, చనిపోయిన వారి మీద కూడా ఓట్లు వేసుకుంటారు. ఓకే, మన దగ్గర చనిపోయిన వాళ్ళు లేసి వచ్చి ఓటేస్తారు మన దగ్గర, అది కూడా ఉంది మన దగ్గర స్పెషాలిటీ ఇండియాలో.
అవును సార్, అవును అవును.
అది కాకుండా మెయిన్గా ఏంటంటే డూప్లికేట్ ఓటర్స్. ఇప్పుడు మీరు చూసుంటారు ఎలక్షన్లో మన ఆంధ్ర తెలంగాణ వైపు ఒకరోజు ఇక్కడ ఉంటుంది, ఒకరోజు అక్కడ ఉంటుంది. ఇక్కడ వేసి మా పని చాలామంది ఉన్నారు మా దగ్గర, ఇక్కడ ఓటేసి అక్కడికి వెళ్తారు మళ్ళీ.
అవును సార్, అవును అవును, రెగ్యులర్గా వింటూ ఉంటాం ఇలాంటిది.
కానీ లాస్ట్ టైం ఎలక్షన్ కమిషన్ ఏం చేశారు తెలుసండి, ఒకటే రోజు పెట్టేశారు ఎలక్షన్ అక్కడ ఇక్కడ.
ఇంకా అసలు ఎస్కేప్ అవడానికి స్కోపే లేదు.
లేదు, ఛాన్సే లేదు. మీరు ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలంటే ఇక్కడ పొద్దున ఓటేసి బస్ వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది అక్కడ దాకా, అంత రిస్క్ ఎవరు తీసుకోరు. సో ఈ ప్రాబ్లమ్ కంట్రోల్ చేయడానికి ఎలక్షన్ కమిషన్ కొత్త సాఫ్ట్వేర్ ఒకటి తీసుకొచ్చారు ఒక ఐదు ఐదు సంవత్సరాల ముందు.
ఓకే.
దాన్ని ఇంకా మాడిఫై చేసి చాలా బాగా చేశారు ఇప్పుడు. దాంట్లో ఏంటంటే డూప్లికేట్స్ ఈజీలీ తీసేయచ్చు. దీప్తి నల్లముత్తు అని చెప్పేసి పెట్టి మీ నాన్నగారు అమ్మగారి పేరు పెట్టి మ్యాచ్ చేస్తే మీ పేరు మీద ఇంకా కార్డు ఉందని తెలిసిపోతుంది. అది మీరు కావచ్చు, మీరు కాకపోవచ్చు. ఒకసారి మీ పేరు మీద ఇంకా కొంతమంది ఉండొచ్చు అట్లే. ఇప్పుడు Suresh Kochattil అనగానే నేను ఫేస్బుక్లో చూసినప్పుడు నా పేరు మీద ముగ్గురు ఉన్నారు, ఇంకా ఇద్దరు, మేము ముగ్గురు ఉన్నాం. దాంట్లో ఇద్దరు కేరళ నుంచే దాంట్లో కూడా. But I know them very well. But ఇద్దరు అబ్రాడ్ ఉన్నారు, నేను ఒకరే ఇండియాలో ఉన్నాను. తెలిసిపోతుంది Suresh Kochattil, కానీ వాళ్ళ ఫాదర్ పేరు సేమ్ ఉండదు కదా, అక్కడ మీకు తెలిసిపోతుంది ఇది డూప్లికేట్ అని కాదని చెప్పేసి తెలిసిపోతున్నారు. ఈ special intensive revision first objection Rahul Gandhi, Tejashwi Yadav objection ఏముండే అంటే ఇది చేయకూడదు, ఎందుకు? ఎలక్షన్ దగ్గరకు వచ్చేసింది కదా, మీరు ఇప్పుడు చేస్తే మళ్ళీ ఓటర్ లిస్ట్ ఎప్పుడు అప్డేట్ అవుతుంది? ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పారు? మేము ఇది నెల లోపల ఫినిష్ చేసేస్తాం. కాదు, నెల లోపల ఎట్లా చేస్తారు? ఇంత కోట్లు, ఎనిమిది కోట్లు ఓటర్స్ ఉన్నారు అప్రాక్సిమేట్లీ Bihar లో, సెవెన్ పాయింట్ నైన్ ఎయిట్ అనుకుంటాను. సరే, వీళ్ళు మొదలు పెట్టారు పని. విత్ ఇన్ వన్ మంత్ తొంభై మూడు శాతం మంది వాళ్ళ ఫామ్ సబ్మిట్ చేసేసారు.
హ్మ్.
వీళ్ళేమన్నారు, వాళ్ళ దగ్గర ఒక్క డాక్యుమెంట్ కూడా లేదన్నారు.
హ్మ్.
ఆధార్ ఇన్సిస్ట్ చేశారు.
హ్మ్.
ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే, ఈ ఎలక్షన్లో అనదర్ మేజర్ థింగ్ ఏం చూస్తున్నారంటే, నేపాల్ నుంచి, Bihar లాంటి రాష్ట్రంలో నేపాల్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి చాలామంది వచ్చి ఉంటారు అక్కడ.
ఓకే.
ఆధార్ తయారు చేయడం చాలా చిన్న పని. ఐదు వేల రూపాయలు ఇస్తే మీకు ఆధార్ కార్డు తయారు చేసేస్తారు. మీకు ఏ పేరు కావాలన్నా, ఏం పేరు కావాలన్నా, పేరు వద్దా లేకుంటే మీ కొత్త పేరా ఏదైనా పెట్టిచ్చేస్తారు మీకు ఆధార్ కార్డు. అదొక పెద్ద ఇండస్ట్రీ ఉంది, ఎస్పెషల్లీ వెస్ట్ బెంగాల్ అండ్ కేరళలో ఆధార్ ఫ్యాక్టరీ ఉంది తయారు చేయడానికి. ఈ ఆధార్ మీకు కావాలంటే దీప్తి, మీకు గుర్తుంటుంది, మీరు ఆధార్ తీసుకున్నప్పుడు ఒక ప్రూఫ్ ఇచ్చి ఉంటారు మీరు.
హ్మ్.
ఒకటి మీ ఐడి ప్రూఫ్, ఏదైనా మీ ఇంటి పేరో లేకుంటే మీ ఇంట్లో ఉన్న రేషన్ కార్డో లేకుంటే బ్యాంక్ అకౌంటో ఏదైనా ఒక ప్రూఫ్ ఇస్తారు మీరు.
అవును సార్. అవును. అవును.
ఏమి ఇవ్వకుండా మీకు ఆధార్ ఇయ్యరు కదా.
ఇవ్వరు సార్.
సరే, ఆధార్ ఇన్సిస్ట్ చేశారు వీళ్ళు. సో లాస్ట్ సుప్రీంకోర్టు ఏమన్నారు ఒక రెండు హియరింగ్స్ ముందు, సరే ఆధార్ తీసుకోండి, కానీ it will not be the final proof of citizenship. ఎందుకంటే దీనికన్నా ముందు సుప్రీంకోర్టులో ఒక జడ్జ్మెంట్ ఇచ్చారు, Aadhaar is only an identity document, not a proof of citizenship. చాలా క్లియర్ అనమాట. మీ పది ఫింగర్ ప్రింట్లు, రెండు ఐరిస్ స్కాన్లు is Aadhaar. Simple. ఇప్పుడు మీరు ఈ కేవైసీ చేస్తున్నారు, ఇప్పుడు చాలా మంది ప్లేసెస్కి ఏం చేస్తారు, మీ థంబ్ ప్రింట్ పెడతారు, that is checked with the database and saying మీరే, you are Deepti, అంతే.
I'm Deepti అంతే.
Beyond that nothing. Beyond that మీరు ఇండియన్స్
ఆధార్ మన నేషనాలిటీకి ఒక రిలవెన్స్ కాదు.
కాదు. ఇది సుప్రీంకోర్టే చెప్పిన జడ్జ్మెంట్.
ఓకే.
ఓకే, అదే పక్కన పెడతా ఇప్పుడు.
హ్మ్.
సో ఇప్పుడు దాని తర్వాత ఏం చేశారు వీళ్ళందరూ కలిసి, లేదు అబ్జెక్షన్స్ ఫైల్ చేయడానికి ఎవరు ఫైల్ చేయట్లేదు అని చెప్పి మాకు ఫైల్ చేయడం ఈ ఎలక్షన్ కమిషన్ ఆపర్చునిటీ ఇవ్వట్లేదు అన్నారు. ఎలక్షన్ కమిషన్ చెప్పారు ఆన్లైన్ ఉంది, బిఎల్ఏలు ఉన్నారు. సో సుప్రీంకోర్టు అన్నారు మీ దగ్గర లక్ష అరవై ఐదు అరవై వేల మంది Bihar లో బిఎల్ఏస్ ఉన్నారు, మీరు పది మందిని డైలీ మీరు చెక్ చేసుకోండి. అరవై ఈ దీని నడిమిట్లో ఈ మొత్తం ఏడు లక్షల తొంభై వేల మంది నుంచి అరవై ఐదు లక్షల మంది ఫామ్ సబ్మిట్ చేయలేదు. ఎక్కడికి వెళ్ళారు?
ఫామే సబ్మిట్ చేయలేదు.
చేయలేదు. సో వీళ్ళేమన్నారంటే అది కావాలని చేస్తున్నారు, పేదోళ్ళని ముస్లిమ్స్ని ఓటు వేయకుండా ఫాములు తీసుకోలేదన్నారు. సో ఎలక్షన్ కమిషన్ మేమైతే రెడీగా ఉన్నాం, అది ఆన్లైన్ ఉంది. మూడోది, చాలామంది బీహారీలు Bihar నుంచి బయట పనిచేస్తారు, వాళ్ళు ఎట్లా రిజిస్టర్ చేస్తారు, వాళ్ళు ఎట్లా డాక్యుమెంట్ పంపిస్తారు అన్నారు. సో ఎలక్షన్ కమిషన్ ఏం చేశారంటే వాళ్ళు ఒక సింపుల్ క్యూఆర్ కోడ్ పెట్టి ఫుల్ పేజ్ యాడ్ రిలీజ్ చేశారు. ఇక్కడ మన దగ్గర కూడా లోకల్ న్యూస్ పేపర్స్లో అన్నింటిలో వచ్చింది, డెక్కన్ క్రానికల్ కానీ టైమ్స్ ఆఫ్ ఇండియా అన్నింటిలో వచ్చింది అది, ఈవెన్ తెలుగు పబ్లికేషన్లో వచ్చింది. హిందీలో ఉండే ad, not in any other language, హిందీలో పెట్టారు ఎందుకంటే Bihar వాళ్ళ కోసం. వాళ్ళ దగ్గర చెప్పి ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే ఒక ఫామ్ ఓపెన్ అవుతుంది, మీరు అది ఆరో ఏడు ఎలిమెంట్స్ ఉంటుంది ఫిలప్ చేయడానికి, అది ఫిలప్ చేస్తే ఫీల్డ్స్ ఫిలప్ చేస్తే సబ్మిట్ చేసి ఏదైనా ఒక డాక్యుమెంట్ అటాచ్ చేయండి మీ దగ్గర ఉన్నది చెప్పేసి, అది చాలామంది ఫిలప్ చేశారు దాన్ని. సో అక్కడ కూడా రాహుల్ గాంధీ ఆర్గ్యుమెంట్ పడిపోయింది కంప్లీట్ ఫ్లాట్గా. ఇప్పుడు ఈ అరవై ఐదు లక్షల మంది ప్రాబ్లం వచ్చింది. సుప్రీంకోర్టు అక్కడే లాస్ట్ మూడు హియరింగ్ దాని మీద ఉంది. ఎక్కడికి వెళ్ళారు ఈ అరవై ఐదు లక్షల మంది?
సో ఎలక్షన్ కమిషన్ బ్రేకప్ ఇచ్చారు. దాంట్లో ఇరవై ఒక లక్షల మంది చనిపోయారు. మీకు ఎట్లా తెలుసు చనిపోయారు అని అడిగారు. ఒకటి డేటాబేస్ ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర జిహెచ్ఎంసీలో ఎవరైనా చనిపోతే మనం డెత్ సర్టిఫికేట్కి అప్లై చేస్తాం. చాలా ప్లేసెస్లో ఇవ్వాల్సి వస్తుంది. బ్యాంక్లో పెన్షన్ ఉంటే పెన్షన్కి అన్నిటికీ ఇవ్వాల్సి వస్తుంది డెత్ సర్టిఫికేట్.
అవును అవును అవును
వాళ్ళు ఏం చేస్తారు, మీరు ఫస్ట్ వెళ్ళి ఒక ఫీజు కట్టాల్సి వస్తుంది. డెత్ సర్టిఫికేట్ ఇస్తే మీ ఇంటికి వచ్చి వెరిఫై చేస్తారు. మీ పక్కన వాళ్ళు అడుగుతారు, వాళ్ళ ప్రూఫ్ ఐడెంటిటీ తీసుకుని వాళ్ళ సిగ్నేచర్ తీసుకుంటారు విట్నెస్గా.
correct sir, got it
దాని తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు. అప్పుడు డేటాబేస్లో ఉంటుంది కదా. సో ఇంత లక్షల మంది చనిపోయారు, ఇంత కొత్త ఇంత లక్షల మంది పుట్టారని చెప్పి data births and death database ఒకటి ఉంటుంది. అది నేషనల్ లెవెల్లో కూడా ఉంది. ఇదే డేటా నేషనల్ లెవెల్కి ఇంపోర్ట్ చేస్తారు. అది one way of finding out. రెండోది, Bihar లో ఏం చేశారంటే సర్పంచ్ లేకుంటే వార్డ్ కౌన్సిలర్, ఈ B L A, political party B L A, B J P ఉండొచ్చు, జేడీఎస్ సారీ ఆర్జేడీ ఉండొచ్చు, కాంగ్రెస్ ఉండొచ్చు, వీళ్ళు వీళ్ళతో కూర్చొని వాళ్ళ ఆఫీస్లో మొత్తం లిస్టు తీసి చూడబా వీళ్ళు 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 అందరూ చనిపోయారు అని చెప్పి వచ్చింది మనకు రిపోర్టు, మనం వాళ్ళ ఇంటికి వెళ్దాం. వాళ్ళ ఇంటికి వెళ్ళారు. వెళ్ళి అడిగారమ్మా ఈయన ఉన్నారా లేదా, పోయారు రెండు సంవత్సరాల ముందు పోయారు, కట్. అట్లా అరవై ఐదు లక్షల మందిలో ఇరవై ఒక్క లక్షల మంది చనిపోయారు. నెక్స్ట్ డూప్లికేట్ ఓటర్స్, అదే పేరుతో నేను దీనికి ముందు ఎక్స్ప్లెయిన్ చేశాను, చాలా క్లియర్, ఈజీగా సాఫ్ట్వేర్లో పట్టుకోవచ్చు. మీరు Even normal XL వేస్తే కూడా పట్టుకోవచ్చు మీరు, దాంట్లో తీసేస్తారు డూప్లికేట్ ఓటర్స్.
got it sir. Parents పేర్లతో కూడా పెట్టుకోవచ్చు. ఎస్,
మూడోది పర్మనెంట్లీ మైగ్రేటెడ్. మీరు విజయవాడలో ఉన్నారు, మీరు విజయవాడ నుంచి హైదరాబాద్కి వచ్చేసారు ఉద్యోగం కోసం, that is called permanent migration. అంటే మీరు ఎప్పుడు లైఫ్ లాంగ్ హైదరాబాద్లో ఉండాలని కాదు, ఇప్పటికీ మీరు అక్కడ లేరు, హైదరాబాద్లో ఉన్నారు, మీరు అక్కడ విజయవాడలో లేరు, మీ పేరెంట్స్ మీ పేరు అక్కడ చెప్పకూడదు టెక్నికలీ స్పీకింగ్.
ఇప్పటికైతే ప్రస్తుతానికి హైదరాబాద్లో ఉన్నాం.
కొంతమంది పేరెంట్స్ చేస్తారు, ఏంటంటే మా రేషన్ కార్డు ఇక్కడ ఉంది, మా మా కూతురికి రేపు ఏమైనా ఇది వస్తే ఎగ్జామ్ వస్తే ఏం చేయాలి మేము, మేము సిటీ మేము లో లోకల్ క్యాండిడేటా నాన్ లోకల్ క్యాండిడేటా, ఇది అన్ని ప్రాబ్లమ్స్ ఉంటుంది. కానీ as per election commission rule మీరు ఎక్కడ ఉన్నారో లాస్ట్ సిక్స్ మంత్స్ అదే అడ్రస్లో మీరు ఓట్ చేయాలి.
Got it sir.
So ఈ మూడు కలిపితే అరవై ఐదు లక్షల మంది పోయారు. అప్పుడు వీళ్ళేమన్నారు కాంగ్రెస్ వాళ్ళు, ఆర్జేడీ వాళ్ళు, మా ఇలా లేదు వీళ్ళందరూ బతికే ఉన్నారు, ఒట్టే చెప్తున్నారు వీళ్ళు కావాలని చెప్తారు.
కావాలనే చెప్తున్నారు,
సో ఎలక్షన్ కమిషన్ ఏం చెప్పారు, you file an objection, Singh నేను బతుకున్నాను చూడండి నేను అని చెప్పి ఒక వెయ్యి మంది ఫైల్ చేశారు అట్లా అబ్జెక్షన్. అది కాకుండా ఇప్పుడు అరవై ఐదు లక్షల మందిలో ఇప్పుడు దాకా టోటల్ అబ్జెక్షన్స్ ఫైల్ చేసింది లక్ష మందే. అంటే డూప్లికేట్ ఓటర్స్ ఉన్న వాళ్ళు కొంతమంది అన్నారు కాదు మా తప్పు అయిపోయింది మాది ఒకటి,
లేదంటే పేరు ఉండొచ్చు.
లక్ష మంది. అప్పుడు అరవై నాలుగు లక్షల మందిలో అరవై మూడు ఇంకా లేరు లిస్ట్లో.
ఓకే,
ఇప్పుడు కూడా వీళ్ళు అగ్రీ చేయట్లేదు కాంగ్రెస్ వాళ్ళు, ఆర్జేడీ వాళ్ళు, లేదు వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. సరే ఎలక్షన్ కమిషన్ ఏమన్నారు, మీ బిఎల్ఏస్ ఉన్నారు కదా వాళ్ళ దగ్గర పది పది పేర్లు చెక్ చేయమని చెప్పండి.
Right sir.
One point six five lakh B L As ఉన్నారు, పది మందిని చెక్ చేస్తే ఒక రోజుకి సిక్స్టీన్ ల్యాక్ పీపుల్ అయిపోతుంది. ఇది పది రోజుల ముందు చెప్పారు. అరవై నాలుగు లక్షల మంది మిస్సింగ్ ఉన్నారు కదా, మీరు ఐదు రోజుల్లో మ్యాక్సిమం ఐదు రోజులు మీరు మొత్తం చెక్ చేసుకోవచ్చు. పది ఇంటికి వెళ్ళాలంతే మీరు మీ ఏరియాలో అయిపోతుంది కదా అన్నారు. ఇప్పుడు దాకా మీరు బిలీవ్ చేయరు దీప్తి, కాంగ్రెస్ వైపు నుంచో బీజేపీ వైపు నుంచో, బీజేపీకి ప్రాబ్లం లేదు ఎందుకంటే వాళ్ళు అబ్జెక్ట్ చేయట్లేదు, ఆర్జేడీ వైపు నుంచో ఇప్పుడు దాకా తొమ్మిది అబ్జెక్షన్స్ ఫైల్ అయినాయి.
ఆశ్చర్యంగా ఉంది సార్, ఎంత గొడవ చేస్తున్నారు సార్.
పదహారు అబ్జెక్షన్స్ ఫైల్ చేసింది సిపిఐ ఎంఎల్, ఇండివిజువల్గా అబ్జెక్షన్ ఫైల్ చేసిన వాళ్ళు ఆల్మోస్ట్ ఎనభై వేల మంది. నేను చెప్పాను చూడండి, మా పేర్లు ఉన్నాయి, డూప్లికేట్ ఉన్నాయి, అక్కడ పోయింది ఇక్కడ పోయింది అని చెప్పి చాలామంది ఫైల్ చేస్తారు. అది కూడా తీసుకోవాలని లేదు, అది వెరిఫై చేయాల్సి వస్తుంది మళ్ళీ ఇంకోసారి. ఈ అరవై నాలుగు లక్షల మంది లేరు. అది మొన్న కూడా సుప్రీంకోర్టు హియరింగ్లో చాలా క్లియర్గా తెలిసిపోయింది.
క్లియర్గా చెప్పారు.
సో ఇప్పుడు కొత్త ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే, మీరు స్టార్టింగ్ చెప్పారు చూడండి, సడన్గా ఎలక్షన్ కమిషన్కి రెండు లక్షల ఆల్మోస్ట్ రెండు లక్షల ఎనభై తొంభై వేల మంది రిక్వెస్ట్ ఇచ్చారు, వాళ్ళ పేరే తీసేయమని చెప్పి ఎలక్షన్ రోల్స్ ఇచ్చి. మీరు యాడ్ చేయమని చెప్పి మీరు ఏడుస్తున్నారు, డిలీట్ అయిపోయింది అన్నారు, వాళ్ళ పేర్లు తీసుకోవాలంటే ఎలక్షన్ కమిషన్ ఓకే అని చెప్పి. అది కాకుండా మూడు లక్షల మంది eighteen years and above cross అయ్యారు ఈ పీరియడ్లో, వాళ్ళ పేర్లు తీసుకున్నారు. They are legally allowed that.
Yes
సంవత్సరంలో నాలుగు సార్లు చేస్తారు అది.
yes sir.
ముందు ఒకటేసారి చేస్తుండే, ఇప్పుడు సంవత్సరంలో నాలుగు సార్లు ఎయిటీన్ ఇయర్స్ మీరు క్రాస్ చేసినప్పుడు మిమ్మల్ని ఎలక్ట్రల్ రోల్స్ తీసుకుంటారు. అది మూడు లక్షల మంది ఉన్నారు. సో ఈ అరవై నాలుగు లక్షల మంది పోయారు. కాకుండా ఇప్పుడు కొత్తగా రెండు లక్షల తొంభై వేల మంది వాళ్ళ పేరు వాళ్ళే తీసామని చెప్పి వాళ్ళు అబ్జెక్షన్ చేశారు, అంటే వాళ్ళు సజెషన్ సబ్మిషన్ చేశారు. అప్పుడే ఎలక్షన్ కమిషన్ని సుప్రీంకోర్టు అడిగారు, ఇదేంటి అది కొత్త ప్రాబ్లం ఏంటి ఇది అని అడిగారు. సో అప్పుడు చెప్పారు, ఈ సిపిఎం ఎమ్మెల్యే ఎమ్మెల్యే వాళ్ళ వైఫ్ వాళ్ళ మీద కేసు వేసినప్పుడు న్యూస్ మొత్తం Bihar అంతా తిరిగింది పేపర్లలో, టీవీలో. అది భయపడి చాలామంది మా మేము కూడా జైలుకి వెళ్ళాల్సి వస్తుందని చెప్పి రెండు లక్షల తొంభై వేల మంది తీసేయమని చెప్పారు. ఇదే ప్రాబ్లం మీకు తెలంగాణలో కనిపిస్తుంది. ఇక్కడ ఎస్ఐఆర్ స్టార్ట్ కాలేదు, రాబోతుంది. అన్ని దేశంలో అన్ని రాష్ట్రాల్లో ఎస్ఐఆర్ చేస్తారు. ఇప్పుడు ఇప్పుడు అర్జెంటుగా చేసేది ఏంటంటే నెక్స్ట్ ఒక సంవత్సరం లోపల రాబోయే ఎలక్షన్స్ కేరళ కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, Assam, Bihar, West Bengal and north eastern స్టేట్స్లో కొన్ని స్టేట్స్, ఈ స్టేట్స్లోనే ఇప్పుడు ఇంటెన్సివ్గా చేస్తుంది. ఎందుకంటే మహారాష్ట్ర ఎలక్షన్ మొన్ననే అయింది, రాజస్థాన్ అంతే, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ అన్ని మొన్న జరిగిన ఎలక్షన్, తెలంగాణ కూడా ఎలక్షన్ ఇప్పుడు లేదు, ఆంధ్రాలో కూడా లేదు. ఈ మిగతా స్టేట్స్లో సీరియస్గా ఎస్ఐఆర్ స్టార్ట్ అయింది. తెలంగాణలో కూడా బహుశా ఇంకా ఆరు నెలలు ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది ఎలక్షన్. సో ఎస్ఐఆర్ అనేది ఒక క్లీనప్ జరుగుతుంది. దీన్ని వ్యతిరేకించిన కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు కనిపించట్లేదు. ఇనిషియల్గా వాళ్ళు ఏమన్నారు, మేము దీన్ని అసలు మేము అగ్రి చేయము, మేము చేయనీయము అని చెప్పారు మనుషులు. ఇప్పుడు అగ్రి చేశారు, మా పేర్లు కనిపించట్లేదు అన్నారు. ఇప్పుడు పేర్లు ఇచ్చిన వాళ్ళు పేర్లు రిటర్న్ తీసుకుంటున్నారు. సో సిచ్యువేషన్ ఒక ఆరు నెలల్లో మీకు చాలా క్లియర్గా, Bihar లో అయితే ఇంకా అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకా రెండు నెలల్లో కంప్లీట్ డేటా క్లీనప్ అయిపోతుంది, మీకు కరెక్ట్ నెంబర్ ఆఫ్ ఓటర్స్ వస్తుంది. నా అంచనా ప్రకారం అరవై నాలుగు లక్షల మందిలో అరవై మూడు లక్షల మంది లేరు, చాలా క్లియర్గా తెలిసిపోయింది అది. ఇంకేం అబ్జెక్షన్ ఫైల్ చేయట్లేదు వీళ్ళు, అయిపోయిన స్టోరీ, ఇంకా మాట్లాడక్కర్లేదు.
సార్, మీరు చెప్పినట్లు ఎలక్షన్స్ దగ్గర ఈ ఎస్ఐఆర్ ప్రాసెస్ ఏదైతే జరుగుతుందో అది డెఫినెట్లీ అద్భుతంగా క్లీనప్ ప్రాసెసే. ఎలక్షన్స్ దగ్గర చేసి ఎస్ఐఆర్ చేస్తే అది గవర్నమెంట్ ఆడుతున్న గేమ్ అన్నది కొంతమంది అంటున్న మాట అయితే, ఇలా ఊరుకూరుకుని అపోజ్ చేయడం వల్ల సార్ అది బేసికల్గా వాళ్ళకి సెల్ఫ్ గోల్లా హెల్ప్ అవుతుందా, లేకపోతే సింపతి గెయినింగ్ హెల్ప్ అవుతుందా? ఏ రకంగా నాన్ సెన్స్ చేయాలని చేస్తున్నారు సార్?
అంటే మీరు ఒక యాంటిసిపేటరీ బెయిల్ తీసుకుంటున్నారు, మేము ఎలక్షన్ ఓడిపోతాం, వీళ్ళ వీళ్ళు ఎట్లానే పని చేశారు, దానికోసం మేము ఓడిపోయామని చెప్పి దానికి యాంటిసి ముందుగా అది సింపతి అని కాదు, వాళ్ళు ఒక యాంటిసిపేటరీ బెయిల్ అది.
సో ముందరగానే సో ముందరగానే ఆ సింపతి కార్డ్ ప్లే చేస్తున్నారు అంతే.
మేము ఇట్లానే ఓడిపోతాం. ఓడిపోయేప్పుడు ఏమి చెప్పాలి, వీళ్ళు ఎస్ఐఆర్ చేసిన దానికోసం మేము ఓడిపోయాం ఎలక్షన్.
కాకపోతే ఆ బ్లేమ్ కూడా ఉండేది కాదు కదా సార్ గవర్నమెంట్కి, కొంచెం ముందుగా స్టార్ట్ చేసి ఉంటే.
సో మీరు అదే సుప్రీంకోర్టు అడిగారు, ఇది సుప్రీంకోర్టులో ఫస్ట్ హియరింగ్ సెకండ్ హియరింగ్కి వచ్చినప్పుడు అడిగారు, మీరు అన్నారు ఎలక్షన్ వచ్చేసింది అన్నారు, ఎప్పుడండి Bihar ఎలక్షన్స్ అని అడిగారు. నవంబర్లో అంటారు మోస్ట్ ప్రాబ్లీ. మనం ఇప్పుడు అప్పుడు స్టార్ట్ అయినప్పుడు జూలై ఉండే, ఈ కేసు స్టార్ట్ అయినప్పుడు జూన్ జూలైలో స్టార్ట్ అయింది సుప్రీంకోర్టులో హియరింగ్. ఇంకా టైం ఉంది కదా, ఎలక్షన్ కమిషన్ దగ్గర అడిగి మీకు ఎన్ని నెలలు కావాలన్నారు. ఎలక్షన్ కమిషన్ అన్నారు రెండు నెలలు కావాలి మాకు, మేము మొత్తం ప్రాసెస్ ఫినిష్. మళ్ళీ ప్రాబ్లం ఏంటని అడిగారు సుప్రీంకోర్టులో జడ్జెస్, రెండు నెలలు అయిపోతుంది కదా మొత్తం. కాదు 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 చాలా దగ్గర ఉంది ఎలక్షన్, రెండు నెలలు అందరూ సబ్మిట్ చేయలేరు అన్నారు. కానీ తొంభై మూడు శాతం తర్వాత తొంభై ఎనిమిది శాతం మంది సబ్మిట్ చేసేసారు, ఓన్లీ రెండు శాతం మంది సబ్మిట్ చేయలేదు ఇంకా. ఇది అరవై లక్ష అరవై నాలుగు లక్షల కాకుండా కాకుండా సో మిగతా లీగల్గా ఉన్న ఓటర్స్లో తొంభై తొమ్మిది నైంటీ నైన్ పాయింట్ ఫోర్ అనుకుంటాను have submitted their forms.
కాకుండా
అది ఇప్పుడు దాంట్లో చాలా మటుకు almost ninety five percent approve అయిపోయింది, మిగతాది వెరిఫికేషన్ ప్రాసెస్ నడుస్తుంది. ఇప్పుడు నా అంచనా ప్రకారం దీంట్లో చాలామంది నేపాల్ నుంచి బంగ్లాదేశ్ నుంచి వాళ్ళు డిలీట్ చేయించారు వాళ్ళ పేర్లు, కనిపించకుండా పోతున్న వాళ్ళు కూడా వాళ్ళే.
ఓకే.
పర్మనెంట్లీ మైగ్రేటెడ్లో వీళ్ళు ఉండొచ్చు, బంగ్లాదేశ్ వాళ్ళు ఉండొచ్చు, రోహింగ్యాలు ఉండొచ్చు, అండ్ నేపాలీ వాళ్ళు ఉండొచ్చు. నేపాల్ నుంచి తక్కువనే, ఎందుకంటే నేపాల్ అంత ప్రాబ్లం లేదు. కానీ బంగ్లాదేశ్ నుంచి ఈ రోహింగ్యాస్ ఎస్పెషల్లీ వెస్ట్ బెంగాల్ నుంచి వస్తారు. మీకు ఇంకొక చాలా ఈ ఆధార్ మిస్యూజ్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇంకొక పాయింట్ దీప్తి గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ పేపర్లో కూడా వచ్చింది, ఇది ఎలక్షన్ కమిషన్ కూడా ప్రూఫ్ ఇచ్చారు.
యా సార్.
ఆధార్కి ఎప్పుడు ఒక సాచురేషన్ పాయింట్ ఉంటుంది. ఫర్ example మీ స్టూడియో ఉన్నది శ్రీనగర్ కాలనీ, Srinagar కాలనీలో వంద మంది తీసుకోండి ఒక డేటాబేస్, వంద మంది ఇక్కడ ఉంటారు ఈ ఏరియాలో.
Okay okay.
ఎంత ఎన్ని ఆధార్ కార్డు ఇష్యూ చేయాలండి? వంద మంది వంద మందికి వంద మందికి వంద కార్డులే ఇవ్వచ్చు కదా.
ఎంతమంది ఏరియాలో ఉంటే వంద మందికి వంద కార్డులు.
కాదు, కిషన్ గంజ్ అని చెప్పి కాన్స్టిట్యున్సీ Bihar లో, దాంట్లో ఆరు అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి.
ఓకే
దాంట్లో ఐదు అసెంబ్లీ సెగ్మెంట్ ముస్లిం మెజారిటీ. అక్కడ ఒక అసెంబ్లీ సెగ్మెంట్లో వంద మంది ఉంటే నూట యాభై మందికి కార్డ్స్ ఇష్యూ చేశారు. కొన్ని ప్లేసెస్లో నూట అరవై నాలుగు ఇష్యూ చేశారు, కొంత ప్లేసెస్లో నూట ఇరవై ఆరు ఇష్యూ చేశారు. అంటే ఉన్న మనుషుల కన్నా ఎక్కువ ఆధార్ కార్డులు ఇష్యూ చేశారు.
sir, Aadhaar card printing press పెట్టామా సార్ మనం?
ఫ్యాక్టరీ ఉందండి, పెద్ద ఫ్యాక్టరీ ఉంది. నేను చెప్పాను కదా దీనికన్నా ముందు, వెస్ట్ బెంగాల్ కానివ్వండి, కేరళలో పెరుంబావూరు కానివ్వండి, ఇక్కడ అన్ని పెద్ద ఫ్యాక్టరీలు ఉన్నాయి.
ఇందాక అన్నారు సార్ మీరు. ఇంకా ఆధార్ కార్డ్కి ఆ గ్రేట్నెస్ ఏముంది సార్?
కుక్క పేరు కూడా పెట్టించారు ఆధార్ కార్డు, అది కూడా చేస్తారు మన దగ్గర, చేశారు వెస్ట్ బెంగాల్లో. సో ఇట్లాంటి పనులు నడుస్తున్నాయి, చాలా సంవత్సరాలు నడుస్తున్నాయి. ఇది ఇప్పుడు ఆధార్ ఇంట్రొడ్యూస్ చేసినప్పటి నుంచే వెస్ట్ బెంగాల్లో ఇది ఒక ఫ్యాక్టరీ. వాళ్ళు బంగ్లాదేశ్ నుంచి వచ్చేస్తారు, లేనిపోయిన దొంగ పనులు చేస్తారు, ఇక్కడ ఫేక్ సర్టిఫికెట్లు తయారు చేసుకుంటారు, ఇది టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ తయారు చేసుకుని దాంతో ఆధార్ సర్టి చేసుకుంటారు, ఆధార్ చేతికి వచ్చేస్తుంది, దాని తర్వాత అక్కడి నుంచి గాయబైపోతారు, మళ్ళీ అది కనిపించేది బాంబేలో. ఓకే, సో ఇదొక ఫ్యాక్టరీ ఉంది ఆధార్లో. సో ఆధార్ కూడా పట్టుకోవడానికి ఇప్పుడు కూడా చాలా మటుకు కొత్త కొత్త టెక్నాలజీ తీసుకొచ్చారు. ఒకటి, మీరు ఇచ్చిన డాక్యుమెంట్కి రీ బ్యాక్ చెక్ చేస్తున్నారు వాళ్ళు, మీరు ఏం డాక్యుమెంట్ ఇచ్చారని చెప్పి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో ప్రాబ్లం ఏం వస్తుందంటే అక్కడున్న కొన్ని ఆధార్ సెంటర్స్ వాళ్ళు ఇప్పుడు అది ఇవ్వట్లేదు డేటా కూడా.
అది కాకుండా మొన్న మొన్న ఎలక్షన్ కమిషన్ నేను చెప్పాను, కిషన్ గంజ్ గురించి చెప్పాను చూడండి, అక్కడ ఐదు కాన్స్టిట్యున్సీలో ఇట్లా ఎక్కువ ఇచ్చారు కార్డులు, అంటే ఇష్యూ చేశారు ఎక్కువ. That is called saturation. వంద మంది ఉంటే నూట అరవై మంది కార్డులు ఇష్యూ, అంటే అరవై మంది ఫేక్.
ఓకే.
అక్కడ ఉన్నది ఒకటే హిందూ మెజారిటీ కాన్స్టిట్యున్సీ, దాంట్లో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, అక్కడ వంద మందికి తొంభై ఆరు ఇష్యూ చేశారు. So I'm not saying Muslim కాన్స్టిట్యున్సీలో జరుగుతుందని, కానీ ఆబ్వియస్ ఒక ఇన్ఫరెన్స్ ఉంది దాంట్లో. ఇది యాజ్ పర్ పబ్లిక్ డేటా, నేను చెప్పేది కాదు ఇది.
అక్కడ కూడా జరిగింది.
ఇంకోటి వెస్ట్ బెంగాల్లో మొన్న ఒక, ఇది not related, కానీ వెస్ట్ బెంగాల్లో నలుగురు ఎలక్షన్ కమిషన్ ఆఫీషియల్స్, అంటే జూనియర్ వాళ్ళు, ఈ క్లర్క్ లెవెల్లో ఉన్న వాళ్ళు, కొంతమంది కాంట్రాక్ట్లు ఉంటారు, వాళ్ళు సస్పెండ్ చేశారు మొన్న. అంటే మొన్న అంటే ఒక నెల ముందు. ఎందుకు? వాళ్ళు ఎలక్షన్ కమిషన్లో డేటాబేస్లో అప్లోడ్ చేస్తారు. ఈ ఫామ్ చెప్పాను చూడండి, అట్లనే ఫామ్స్ అప్లోడ్ చేస్తారు వాళ్ళు డేటా. దాంట్లో నలుగురు ఏం చేశారు, వాళ్ళ యూజర్ నేమ్ పాస్వర్డ్ టీఎంసీ వాళ్ళకి ఇచ్చేశారు, మమతా బెనర్జీ పార్టీ వాళ్ళ లీడర్స్కి. వాళ్ళు ఎంటర్ చేసుకున్నారు కూర్చొని, ఏ పేర్లు కావాలంటే పేర్లు ఎంటర్ చేసుకున్నారు వాళ్ళు డాక్యుమెంట్ లేకుండా. సో వాళ్ళు నలుగురిని సస్పెండ్ చేశారు. ఇది పెద్ద ర్యాకెట్ ఇది. వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీ ఏం చెప్తుంది, నేను ఎస్ఐఆర్ చేయని అని చెప్తుంది. Who is she అండి?
Sir, when it's part of the rule, when it's part of the law, it's a constitutional law.
It's a constitution. మీరు ప్రమాణ స్వీకారం చేశారు ముఖ్యమంత్రిగా, that I will preserve, protect and defend the constitution of India as by law established. మీరు అది వైలేట్ చేస్తే మిమ్మల్ని ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేయచ్చు. మీరు you are violating the constitution. Supreme Court
Sir, నాకు అదే ఆశ్చర్యంగా ఉంది, వాళ్ళు ఇవన్నీ తెలిసి స్టిల్ ఎట్లా అపోజ్ చేస్తారు సార్?
ఎందుకంటే ఓట్ల కోసం కదా. ఇప్పుడు Bihar లో ఇంత గొడవ ఎందుకు చేశారు, ఇప్పుడు మాట్లాడలేదు ఎందుకు?
ఆబ్వియస్లీ
మీరు ఎస్ఐఆర్ ఆబ్జెక్ట్ చేశారు, ఎస్ఐఆర్ సుప్రీంకోర్టు ఎస్ అన్నారు. దాని తర్వాత మీరు అన్నారు పేర్లు తీసేసి అన్నారు. సుప్రీంకోర్టు ఏమన్నారు, మీ వాళ్ళే చెక్ చేయండి, అరవై నాలుగు లక్షల మంది మిస్సింగ్ ఉన్నారు కదా, వారం లోపల మీరు చెక్ చేయొచ్చు మంది అన్ని పేర్లు చెక్ చేసి మీరు రిపోర్ట్ చేయండి అన్నారు.
ఆన్సర్ లేదు.
లేదు. సుప్రీంకోర్టు ఏం చేశారు, ఇంకా స్మార్ట్గా చేశారు, వీళ్ళందరినీ ఇంప్లీడ్ చేశారు. ఇంప్లీడ్ అంటే మీరు కూడా కేసులో పార్ట్ అయిపోయారు, ఎనిమిదో తారీఖు మీరందరు పార్టీ వాళ్ళు మీ బిఎల్ఎస్ దగ్గర నుంచి డేటా తీసుకొచ్చి మా ముందు వచ్చి నిలబడి చెప్పండి మీరు ఎంతమందిని వెరిఫై చేశారు. ఎవరు రారు చూడండి,
ఎవ్వరు రారు సార్, ఎందుకు వస్తారు సార్?
ఎందుకంటే వాళ్ళు చాలా వాళ్ళు పట్టుకున్నారు, blindly they been caught. Okay, కానీ సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా రాకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అయిపోతుంది అక్కడ.
Exactly.
సో డెఫినెట్లీ వస్తారు, అదేదో కథ చెప్తారు, ఎలక్షన్ కమిషన్ మమ్మల్ని చేయనీయలేదు, మేము అది ఇది అని చెప్పి. నేను పవన్ ఖేరా చూశాను, మేము అరవై నాలుగు లక్షల ఆబ్జెక్షన్స్ ఇచ్చామంటున్నారు. అసలు వాళ్ళ దగ్గర అడిగారు మీరు ఎక్కడ ఇచ్చారంటే నాకు తెలియదు, ఎవడో నాకు చెప్పాడని చెప్తాం. ఇది అద్దె వాళ్ళు అంటారు చీ
కానీ వాళ్ళు వాళ్ళకి తెలియాల్సింది ఏంటంటే సార్, ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, తెలివి తక్కువ వాళ్ళు కాదు, జనాలకు కూడా తెలుసు ఎవరికి ఓటేయాలో.
తెలుసు. ఇది మెయిన్ ఏంటంటే ముందట్లాగా ఇప్పుడు డూప్లికేట్లు రెండు ప్లేస్లు చేయడం అన్నీ రాదు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఎర్రన్నట్టు కొత్త సాఫ్ట్వేర్ తీసుకొచ్చారు ఐదు సంవత్సరాల ముందు, నేను చెప్పాను చూడండి. దాంట్లో రెండు సంవత్సరాల నుంచి ఇంకా మాడి మంచి మంచిగా చేశారు, దాన్ని ఇంకా ఇంప్రూవైజ్ చేశారు. దాంతో మీరు నిమిషాల్లో మీరు పట్టుకోవచ్చు డూప్లికేట్ కార్డులన్నీ. ఒక పది నిమిషాలు ప్రోగ్రామ్ రాస్తే మీకు తెలంగాణలో ఎంతమంది డూప్లికేట్ ఓటర్స్ ఉన్నారో వచ్చేస్తుంది లిస్ట్ మొత్తం, constituency by constituency, ward by ward, గల్లీ బై గల్లీ.
చాలా అవసరం సార్ ఇండియాకి.
ఇది చేసిపోతున్నారు. ఎలక్షన్ కమిషన్ డేటా కరెక్ట్, ఇప్పుడు దాకా డూప్లికేట్లు ఉన్నది లేదని చెప్పి నా ఎగ్జాంపులే నేను ఇచ్చాను మీకు ఎట్లా జరిగింది అనేది.
Yes sir.
కానీ నేను క్లీనప్ చేసుకున్నాను. కానీ మన దగ్గర కూడా ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి ఏంటంటే, మీరు మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి.
మీరు పేరు ముందు ఉండే, మీరు అసెంబ్లీ ఎలక్షన్ వేసినప్పుడు ఉండే, లేకుంటే మొన్న ఏదో జిహెచ్ఎంసీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఉండే, ఇప్పుడు ఎక్కడ పోయింది? మీరు ఏం చేశారు? నిద్రపోతున్నారు. డ్రాఫ్ట్ రోల్ అన్ని పొలిటికల్ పార్టీస్కి ఇస్తారు, వాళ్ళ దగ్గర చెప్పించుకోండి. మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్కి వెళ్ళి. కానీ చెక్ చేయాల్సింది మీ రెస్పాన్సిబిలిటీ. మీరు చెక్ చేయకపోతే మీకు ఎక్స్క్యూజ్ లేదు. ఎందుకంటే చేయకపోతే don't complain tomorrow saying that my name is not there. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఒక ఎలక్షన్ అనేది మనకు రెస్పాన్సిబిలిటీ. ఓట్ వేయడం మన రెస్పాన్సిబిలిటీ. మన దగ్గర చాలామంది ఉంటారు, ఓట్ వేయరు. ఎస్పెషల్లీ అర్బన్ కాంగ్లమరేషన్ మీరు చూసుంటారు, చేవెళ్ళ కానివ్వండి, ఇక్కడ మన శేర్లింగంపల్లి యాభై శాతం ఎడ్యుకేటెడ్ పీపుల్, IT crowd. ఏమనంటే అంటాడు Bihar లో నా ఓటు అంటాడు. అదే సేమ్ స్టోరీ. అది అది కాకుండా ఉన్నోళ్ళు కూడా ఓటేయరు, హాలిడేకి వెళ్ళిపోతారు, లాంగ్ లీవ్ ఉంది కదా అని చెప్పేసి. మళ్ళీ ఏమంటారు, వర్షం పడితే రోడ్డు మీద నీళ్ళని మా ఇంటికి వచ్చింది అంటాడు.
When you don't vote, you don't have a right to complain.
నా ఫాదర్ ముందు అంటుండే same thing, if you don't vote, don't ask for your rights.
Absolutely.
Simple as that. So వీళ్ళు క్రిటిసైజ్ చేయడం డ్రాయింగ్ రూమ్లో కూర్చొని నంబర్ వన్ మన కిలాడీలు, కానీ పేరు ఉందో లేదో చూడరు. You won't believe, twenty fourteen election టైంలో నేను ఆరు వేల మూడు వందల మందిని రిజిస్టర్ చేశాను. నా ల్యాప్టాప్ తీసుకొని తిరిగాను, పెబుల్ సిటీ కానివ్వండి, మా ఇంటి దగ్గర పైప్ లైన్ రోడ్ ఉంటుంది కొంపల్లిలో, ఇక్కడ అన్నీ తిరిగి చేయించాను నేను. Took long time, one one and half months పట్టింది. కానీ every Sunday, Saturday, Sunday, even Friday కూడా నేను వెళ్తుండే. చాలా మంది ఆధార్ కార్డు తీసుకున్నాను, వాళ్ళ ప్రూఫ్ తీసుకున్నాను, అన్నీ చేసి రిజిస్టర్ చేశాను. దాంట్లో రిజెక్ట్ అయింది పదకొండే, మిగతా అందరికీ వచ్చేసింది. వీళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు. So I think the apartment complex ఉన్న వాళ్ళు ఫస్ట్ వాళ్ళకి ఏమైనా సాయం కావాలంటే నా దగ్గర అడగమని చెప్పి నేను ఇస్తాను హెల్ప్ వాళ్ళకి. They should association వాళ్ళు, గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు, మీరందరూ, ఈవెన్ కంపెనీ, మేము IT డిస్ట్రిక్ట్లో కూడా వెళ్ళి క్యాంపెయిన్ చేసాం. చౌదరి గారు, జయ చౌదరి గారితో కలిసి అందరు క్యాంపెయిన్ చేసి స్పోర్ట్ క్యాంపెయిన్ చేసాం that we have to register everybody అని. ఇది మన రెస్పాన్సిబిలిటీ. సీరియస్గా తీసుకొని మీ పేరు ఉందో లేదో ఎప్పుడే చెక్ చేసుకోండి. ఉంటే, లేకుంటే మీరు ఇమీడియట్గా ఆన్లైన్ సబ్మిట్ చేయొచ్చు and you will get your card, no issues at all.
Right sir, thank you so much sir. So బేసికల్గా ఇప్పుడు Bihar లో ఏదైతే జరుగుతుందో, రేపటి రోజున ఇందాక సార్ చెప్పినట్లుగా మన ఆంధ్ర తెలంగాణకి కూడా ఈ ఎస్ఐఆర్ అనేది ప్రాక్టీస్ జరగచ్చు. And being a citizen of India, మనకి మన ఓటర్ కార్డు ఉండడం ఎంత ఎసెన్షియల్లో, ఓట్ వేయడం ఎంత ఎసెన్షియల్లో, ఫేక్ ఓటర్ కార్డ్స్ లేకుండా, డూప్లికేట్ ఓటర్ కార్డ్స్ లేకుండా ఉండడం చూసుకోవడం కూడా మన రెస్పాన్సిబిలిటీయే to prevent further punishments legal. Thank you so much sir. Thank you.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.